విశ్వరూపాం వశమోపదంతే వైదేహీ వదనాభిలాషణయుతం కామం సకామంత్రితం
విఖ్యాతం భువనత్రయం హరిగణం ధనుర్భగ్నేకృతం లీలయా.
నమః పూజాఖ్యం కరిష్యమానః తదంగత్వేన ఆదౌ నిర్విఘ్నేన పరసమావ్యాప్యర్థం మహాగణ జాతవేదసే సుమనామ సోమపరాతేయ మమ సుధార్మమ సుధారణ్య కమలానమ కాంతానమం కామాక్షిణ్య నమ భవాని ప్రధానము నక్షత్ర వృత్విత్పృష్ణియం దృష్టుభౌజస్సువిధముగ్రవీరం ఇంద్రత్ సోమేన భూరిమాగం సుమేధ పశ్యతాం సౌ ఏకదైవైజమానస్య ఆయుష్యేంద్రో దధాతి. పురూతవరదండ నిశాచర పాశపారణీ సమేరణ వైశ్రవణస్య శశిశేఖరాణాం ఆయుష్మంతః కమలాసనస్య సకల దురిత నివారణ పారాయణస్య ఆద్యంతరహితస్య శ్రీ గౌరీ మనోవల్లభస్య సర్వశుభఫలదాయక త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. దృష్టిదోష పరిహారార్థం కూష్మాండ బలిం దధామి.
అవరణ నాయకత్వం, నాయకత్వం.
ఒకటే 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 జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలని.
నా టైం అయిపోతుంది, నాకు దీనికి అయిపోతుంది. బయట వచ్చినాక మళ్ళీ చేస్తాను, బయట వస్తాను. లోపల పక్కన కూర్చుందాం, ఏమి లోపల పక్కన కూర్చుని సంతకాలు పెట్టేది
సైడ్ రండి.
టైం ఉంది, సంతకాలు పెట్టాలి కదా. ఈరోజు పలమనేరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థిగా జాతీయ పార్టీ అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నామినేషన్ వేయడం జరిగింది. పలమనేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆదరాభిమానాలు ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉండేటువంటి నియోజకవర్గం ఈ నియోజకవర్గం. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఏ రకంగా ప్రజలు మద్దతు పలుకుతున్నారు అనడానికి నిన్న ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆ ప్రజా స్పందనే దానికి తార్కాణం. ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా నా ఆరవ దఫా శాసనసభకు నేను పోటీ చేసేటువంటి ఈ సందర్భంలో గత ఐదు దఫాలు కూడా ఎప్పుడు కూడా ఇటువంటి ఉత్సాహం కానీ వాలంటరీగా వారు స్వచ్ఛందంగా బయటకు వచ్చినటువంటి సందర్భం గతంలో ఎప్పుడు లేదు. ఈరోజు బ్రహ్మాండంగా కూడా ప్రజాస్పందన చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతో ఈ ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఈ ప్రభుత్వం గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ ప్రభుత్వాలు గ్రామాల్లో చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అతి తక్కువ కాలంలో చేశాం. ఈరోజు ఈ రాష్ట్ర మంత్రిగా కూడా నేను ఇరవై ఒక్క సంవత్సరాలు ఇరవై ఒక్క నెలలు మాత్రమే రాష్ట్ర మంత్రిగా పనిచేశాను. ఈ ఇరవై ఒక్క నెలల్లో దాదాపు అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేయడం జరిగింది. అవన్నీ కూడా పనులు వివిధ దశలో ఉన్నాయి. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా ఈ నియోజకవర్గానికి, ఈ పట్టణానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటివన్నీ కూడా ప్రకటించడం కూడా జరిగింది. ఎప్పటి నుంచినో తీరని కల రెవెన్యూ డివిజన్, దాన్ని కాటి నుంచి ఈరోజు హాస్పిటల్ అప్గ్రేడేషన్ కానీ, ఎప్పటి నుంచినో ఇక్కడ ఉన్నటువంటి పెద్ద చెరువు యొక్క సుందరీకరణ కానీ, ఇటువంటివి ఎప్పటి నుంచినో ఈ ప్రాంతవాసుల కల.
త్రాగునీటికి సంబంధించినటువంటి గంగన సిరస కానీ, హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి వచ్చేటువంటి నీటిని పూర్తిగా కూడా ఇక్కడ త్రాగునీటికి మళ్లించడం కానీ, కైగల్ లాంటి ప్రాజెక్ట్ను ఆల్రెడీ శాంక్షన్ చేసాం, టెండర్ కూడా కంప్లీట్ అయిపోయాయి, అవన్నీ కార్యక్రమాలు అయ్యాయి. ఇంకా చేయలేనటువంటి కార్యక్రమాలు, మిగిలిపోయినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. చాలా సంతోషం. ఈ యొక్క పట్టణంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషపడ్డారు. ఈ పట్టణంలో కూడా రేపు రాబోయే కాలంలో ఇక్కడ కొంత ఏదైతే ఈ మాస్టర్ ప్లాన్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు కొంతమందికి అపోహలు ఉన్నాయి. నేను వారందరికీ కూడా ఈ యొక్క పత్రికా ముఖంగా నేను తెలియజేసుకునేది, మీడియా మీడియా ముఖంగా కూడా నేను తెలియజేసుకునేది, పట్టణంలో ఎవరికి కానీ ఏదైతే ఈరోజు మాస్టర్ ప్లాన్కి సంబంధించినటువంటి దానిపైన నష్టము జరిగేటువంటి అవకాశం రానివు, కలగనివు. గతంలోనే మా తండ్రి గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండేటప్పుడు పట్టణంలో ఉండేటువంటి బజార్ స్ట్రీట్లో ఆ రోజు నష్టంగా జరుగుతుందంటే పూర్తిగా కూడా దాన్ని మార్చి ఎక్కడ కానీ ఆ బజార్ స్ట్రీట్లో కానీ మరి జౌలి వీధిలో కానీ వాళ్ళకి నష్టం జరగకుండా చూసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా. రేపు అదే విధంగా నేను ఈ పట్టణంలో అటువంటి నష్టాలు వాళ్ళ వ్యాపారాలకు కానీ మిగతా విషయాలకు కానీ నష్టాలు జరగకుండా తప్పకుండా చేస్తాం. ఎవరు కూడా అపోహలు పెట్టుకోవాల్సినటువంటి పని లేదని చెప్పి వాళ్ళకు కూడా తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమాలే కాకుండా ఇంకా చేయాల్సిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అంటే ఆల్రెడీ అన్ని శాంక్షన్ చేశాం, ఇవన్నీ గ్రౌండింగ్ తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ఇవన్నీ సక్రమంగా సజావుగా నడవాలంటే మరి ఒక ఐదు సంవత్సరాలు ఈ టర్మ్ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని మనం చేసుకోగలిగితే పూర్తి స్థాయిలో అవన్నీ కూడా కంప్లీట్ చేసి రేపు రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా భవిష్యత్తులో ఎవరిని సమస్య గురించి, కమ్యూనిటీకి సంబంధించినటువంటి సమస్యల గురించి ప్రస్తావించే అవకాశమే లేని విధంగా చేయడానికి తప్పకుండా కూడా నేను బాధ్యత తీసుకొని పనిచేస్తా. ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది, ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా నేను అప్పీల్ చేసేది, సమయం తక్కువ ఉంది, పద్నాలుగు పదహైదు రోజులు దయచేసి నా కోసం మీరు పనిచేయండి. ఐదు సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గ ప్రజలందరి కోసం నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పలమనేరు నియోజకవర్గం మీ ప్రతినిధిగా ఎక్కడ కానీ చిన్న మచ్చ లేకుండా ఈ రాష్ట్రంలో నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే కాకుండా రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా రాష్ట్రాన్ని ప్రథమ స్థాయిలో తీసుకెళ్లే విధంగా ఈరోజు నేను తీసుకొచ్చా. ఈ నియోజకవర్గ ప్రజల యొక్క గౌరవాన్ని ఈరోజు మీ ప్రతినిధిగా నేను కాపాడానని చెప్పి ధైర్యంగా కూడా నేను ఈరోజు మీ ముందరకు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా రేపు భవిష్యత్తులో కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఎల్లవేళలా, ఎందుకంటే నేను ఈ ప్రాంత వాసిని, ఒక గ్రామం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. మా తండ్రి గారు కానీ మా తాతగారు కానీ వీళ్ళందరూ కూడా గ్రామాల నుంచినే రాజకీయాలు చేశారు. మా తండ్రి గారు సుదీర్ఘ కాలం దాదాపు నలభై ఐదు యాభై సంవత్సరాలు అన్డిఫీటెడ్గా కూడా ఆయన రాజకీయాలు చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా. అందరితో కూడా మీ అందరితో మరి గ్రామ స్థాయి నుంచి కూడా రైతాంగంతో కానీ అందరితో కూడా మాకున్నటువంటి సంబంధాలను కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. మీ ప్రాంతవాసిగా, మీ సోదరుడుగా, మీతో కలిసిపోయే వ్యక్తిగా ఈరోజు నేను శాసనసభ్యుడు కావచ్చు, రేపు మంత్రి కావచ్చు, రేపు ఉన్నతమైనటువంటి ఏ అవకాశం కలిగినా కూడా మీలో ఉన్నటువంటి వ్యక్తిగా మీకు ఆ యొక్క పదవికి సంబంధించినటువంటి ఆ ఫలితాన్ని పంచివ్వడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటా. పదవి అనేది నా కోసరం కాదు, ఆ పదవి మీకు పంచివ్వడానికి, మీ అభివృద్ధిని కాంక్షించడానికే నేను అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు మరి ఎన్నికలు వచ్చినప్పుడు రకరకాలుగా కూడా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు చాలా సందర్భాల్లో దాదాపు ఆరు, ఇదొక ఆరో దఫా నేను శాసనసభకి పోటీ చేస్తే ప్రతి దఫా ఒకరు వస్తారు, లేదా రెండు దఫాలు ఒకరు వస్తారు, మళ్ళా రెండో దఫా ఎవ్వరు రారు. ఇక్కడ ఈ ప్రాంతం నుంచి వస్తారంటే ఎక్కడికో బెంగళూరు నుంచినో హైదరాబాద్ నుంచినో నాయకులు వస్తారు. మరి ఎన్నికల్లో రావడం, ఎన్నికల్లో ప్రజలతో చెప్పడం, గెలిచినా ఇక్కడ ఉండరు, ఓడిపోయినా ఇక్కడ ఉండరు. ఆ రకమైనటువంటి పందాలు గతం నుంచి కూడా నడుస్తూ ఉన్నాయి. గెలిచినా ఓడినా బ్రతికున్నంత వరకు నేను పలమనేరు నియోజకవర్గ ప్రజలతోనే ఉంటాను, మీ అందరితోనే కలిసి చేసేటువంటి వ్యక్తిని. కాబట్టి నన్ను దయచేసి ఆదరించి అభిమానించి మీ వ్యక్తిగా, మీ కుటుంబ సభ్యుడిగా మీరందరూ కూడా నన్ను నా గెలుపుకు సహకరించి పనిచేయమని చెప్పి మరొక్కసారి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కూడా శిరస్సు వంచి వేడుకుంటున్నాను.
మంచి మెజార్టీతో విజయం సాధించాలని చెప్పి కుమారన్న మళ్ళీ సార్ పోనా ఇంకా వెనక్కి పోనా.
ఓకే,
రా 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 హనుమంతు, నువ్వు బయలుదేరాల.
బామర్దులంతా.
నాయకత్వం వర్ధిల్లాలా.